సభాధ్యక్షులు మన సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య గారు, మన రాష్ట్ర party working president KT Ramarao గారు, మన శాసనసభ్యులు, అదేవిధంగా పెద్దలు మన ముఖ్య అతిథి కొప్పుల ఈశ్వర్ గారు, మరి వేదికపై ఆసీనులైనటువంటి చంద్ర గారు, మధు గారు, రవిశంకర్ గారు, అదేవిధంగా పెద్దలు రవీంద్రరావు గారు, లక్ష్మణరావు గారు, సోదరిమణి అరుణ గారు, ఇంకా చాలా మంది పెద్దలు మిత్రులు వేదిక పైన ఉన్నారు. ఇంకా చాలా మంది ముఖ్యులు ముందు కూర్చున్నారు. వాళ్ళకందరికీ పేరు పేరున నమస్కారం. రాజకీయాల్లో అధికార పక్షం, ప్రతిపక్షం ఉంటుంది. అధికార పక్షంలో బాధ్యతాయుతంగా ఏ విధంగా మనం పనిచేసినామో 10 సంవత్సరాలు ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రజాసేవలో మన గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వాన మనమందరం కష్టపడి పనిచేస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి వైపు తీసుకెళ్ళాం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారెంటీలు అనుకోండి, చేసినటువంటి ఆరోపణలు, వాటికి కొంత ప్రజలు వివిధ కారణాల వల్ల ఒక స్వల్పమైనటువంటి మెజార్టీ ఇచ్చారు. అంత గొప్ప మెజార్టీ కాదు ప్రజాస్వామ్యంలో కూడా, కేవలం 100కు 2 ఓట్లు కూడా కాదు. మనకి ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మన ఊర్లే ఒక 1000 ఓట్లుంటే 20 ఓట్ల కింద మనం సాధిస్తే మనం ఇలా అధికారంలో ఉంది. 1000 ఓట్లు, 2000 ఓట్లు ఉంటే ఒక 40 ఓట్ల కింద మనం వేసుకుంటే ఇలా మనమే అధికారంలో ఉంది. చాలా స్వల్ప మెజార్టీతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మన పెద్దలు కేటీ రామారావు గారు చాలా విషయాలు కూడా మాట్లాడతారు కాబట్టి మళ్ళీ ఎందుకంటే ఎవరు మాట్లాడినా గవే ప్రస్తావిస్తాం. అందరం కూడా బ్రహ్మాండంగా ఇక్కడ కూర్చునేలా కాదు, ఈ మైకులు ఇస్తే మీరు బ్రహ్మాండంగా మాట్లాడేటువంటి శక్తి యుక్తులు తీర్చిదిద్దింది మన గులాబీ జెండా. కాబట్టి నేను ఆ వివరాలకి పోకుండా మరి ఇంతకుముందు తోట ఆగే గారు ప్రస్తావించారు, మరి కేటీ రామారావు గారు కూడా ఆహ్వానించారు, హైదరాబాద్ నుండి కూడా మన న్యాయవాది మిత్రులు వచ్చిండ్రు, మన లీగల్ సెల్ టీం వచ్చింది. దాని గురించి ప్రస్తావిస్తా. మిత్రులు ఇక్కడ నవీన్ గారు ఉన్నారు. మీ అందరితో కలిసి మెలిసి తిరిగిన వాళ్ళు. మరి వాళ్ళ పైన ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగము రాజకీయ ప్రేరణతో, రాజకీయ కక్షతో మరి వాళ్ళ పైన కేసులు పెట్టారు. నేను ఒక న్యాయవాది వృత్తిలో చాలా కాలం పనిచేశా కాబట్టి ప్రతి ఒక్క దానిపైన సూక్ష్మంగా మరి ఎఫ్ఐఆర్ కాపీస్ అవన్నీ కూడా చూసిన. ఇక్కడ ఉన్న మిత్రులకి 2-3 విషయాలే నేను ప్రస్తావించదలుచుకున్నాను. ఎవరికైనా అనుమానం ఉండొచ్చు, మన రామ్మోహన్ గిడ్డ ఏమైనా దొబ్బిండా, లేకపోతే మన చక్రపాణి తమ్ముడు ప్లేస్ ఏమైనా చేసిండా, లేకపోతే మన అగ్గిరామ ఏమైనా తప్పు చేసిండా అనేటువంటి అభిప్రాయాలు మీకు ఉన్నాయని అనుకోవడం లేదు. కానీ ఒక నేరారోపణలో ఉన్నటువంటి వ్యక్తుల పైన ఉన్నటువంటి వాటిపైన నేను సూక్ష్మంగా లోతుగా ఆలోచించిన. వాళ్ళు బయట పత్రికల్లో ఈరోజు నాకు చాలా బాధేసింది. ఉదయం పూటనే నేను రవీంద్రరావు గారికి 6:30కే ఫోన్ చేస్తాను. ఉదయం పూట నేను 4-5 గంటలకి అన్ని నెట్లో పేపర్ చదువుతా. ఈనాడులో తాటంత అక్షరాలతో రాసింది, వెలుగు పేపర్లో తాటంత అక్షరాలతో రాసిండు. సిరిసిల్ల లోపల మరి భూములు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు తీసుకున్నారు, చాలా మార్పిడులు జరిగినాయి అని చెప్పారు. అంటే ఎవరిని ఎత్తి చూపేయడానికి? కేటీ రామారావు గారు. అంటే మెలైన్ ఇంగ్లీష్లో ఓ విధంగా దుష్ప్రచారం చేసి, వ్యక్తిగతంగా ఒక నిందలు చేసి బదనాం చేయడానికి చేసేటువంటి మరి విషయాలు. నేను పత్రికలు ఎందుకు రాసా నేను అడగలేదు. పత్రికలకి ఎవరో చెప్తారు కదా రాసేది, అధికార పక్షమో లేదా అధికార యంత్రాంగమో చెప్తారు కదా వాళ్ళు రాసేది పత్రికా మిత్రులు. దాని లోతుకెళ్తే అది మన ప్రభుత్వం గులాబీ జెండా ఉన్నప్పుడే తప్పులు జరిగినట్టు చిత్రీకరించారు. ఈయన కొనుక్కున్న భూమి అది 2007లో ఆనాడు ఎవరున్నారు అధికారంలో? కాంగ్రెస్ పార్టీ ఉన్నది అధికారంలో. వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు. అప్పుడు సిరిసిల్ల జిల్లా లేదు. నేను ఎందుకు నిలబడి, నిందితుల్లాగా నిలబడతావు, కోర్టులో నిలబడ్డాడు, నువ్వెందుకు నిలబడాలి రాము కూర్చో. 2007 ఎవరున్నప్పుడు అధికారంలో? ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ అధికారం ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? ఒక జంగ్ సిపాయి తన భూమిని అమ్ముకుంటడానికి పర్మిషన్ ఇచ్చింది. ఆయన అమ్ముకున్నాడు, ఇంకొకరు కొన్నారు, ఇంకొకరు కొన్నారు, ఇంకొకరు కొన్నారు, ఆయనకి చివరికి ఈయన కొన్నాడు. తప్పేందండి?
ఒకటి. ఇంకొకటి, ఫకీరాములు వాళ్ళ నాయన పాపం ఇప్పుడు లేరు కదా, చనిపోయారు. వాళ్ళ నాన్న పేరు మీద పట్టా అయింది అది. ఆయన ఒకరి దగ్గర కొన్నాడు. అది 2001లో. తండ్రి చనిపోతే తండ్రి ఆస్తి కొడుకు వస్తుంది కదా, మరి తండ్రి కొనుక్కున్నాడు చట్ట ప్రకారంగా, మరి ఇలా కొడుకుని ఎట్లేస్తారు? అప్పుడు అధికారం 2001 ఎవరున్నారు? మరి ఎంత అలర్ట్ ఉండాలి మనం రాజకీయ నాయకులు. 2001లో ఎవరున్నారు? తెలుగుదేశం ఉన్నది. తెలుగుదేశం తర్వాత 10 ఏళ్ళు కాంగ్రెస్ ఉన్నది. మొత్తము లెక్కలు ఇప్పించినప్పుడు నేను ఉత్తగా లేను, రామోజీ జైలు తెల్లారిపోయిన కాంచెలి చక్రపాణి గారు వస్తే మేము అందరూ కూర్చొని మొత్తం లెక్కలు తీసినాం. ఇవాళ సిరిసిల్లలో కేటీ రామారావు గారు వారు ఎమ్మెల్యేగా మరి 15 సంవత్సరాలు ఉన్న కాలంలో 200 ఎకరాలకు అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. అవి కూడా పొసెషన్లు కబ్జాలు ఉన్న వాళ్ళకి జరిగినాయి. అవన్నీ కూడా ఆర్డీఓలు తహసీల్దార్ తీసుకొస్తే ఆ కమిటీ చేస్తుంది. దాదాపు 2000 ఎకరాలు జరిగినట్టు పేపర్లో రాశారు. ఎవరి కాలంలో జరిగినవి? కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కాలంలో జరిగినాయి. అచ్చా, మనమేదో తప్పు చేసినట్టు మన ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన మనము ఈ 1977లో అంటే అసైన్మెంట్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు లేకుండా 77లో చట్టం వచ్చింది. ఆ చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలే సవరణలు చేసిండ్రు విత్ గుడ్ ఫెయిత్. ఎవరైనా ల్యాండ్లెస్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతోనే ఆ భూమి కొనుక్కున్నట్టయితే ఆయన కూడా కమిటీలో పెట్టి రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పింది మన ప్రభుత్వం కాదు, టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలే సవరణ చేస్తే ఒక టైం లిమిట్ పెట్టారు. వాళ్ళ ఆ టైం లిమిట్ కూడా ప్రభుత్వాలు చేస్తే ఆ ప్రభుత్వాలు కూలిపోయినాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విధంగా అన్యాక్రాంతాలైనటువంటి వాటిని కూడా మళ్లీ రెగ్యులరైజ్ చేయడానికి ఓ చట్టం తీసుకొచ్చారు. దాని కింద ఇటీవల కాలంలో కొన్ని జరిగినాయి. ఏం జరిగినవి? పాత కాలంలో కొనుక్కున్నాయి. ఆ చక్రపాణి వాళ్ళ బ్రదర్ అయితే దాంట్లో పొసెషన్లో ఆనాటి నుండి ఉన్నారు వాళ్ళు. మేము లోతుగా చూసినాం, మా లీగల్ సెల్ మిత్రులు కూడా చూసినారు. డెఫినెట్ గా దీనిపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మన పార్టీ సూచన చేసింది, ఆదేశించింది. కాబట్టి తప్పనిసరిగా హైకోర్టుకు వెళ్ళి వీటన్నిటిని కూడా ఛాలెంజ్ చేస్తాం. అక్కడి వరకే తృప్తి పడద్దు. కేటీ రామారావు గారు, మీరు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను, వాళ్లకు అనవసరంగా కేసులు పెట్టి జైలు పెట్టేందుకు నష్టపరిహారం కూడా కేసు వేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. మీరు మన పార్టీ నిర్ణయం తీసుకుంటే డెఫినెట్ గా దానిపైన కూడా మన లీగల్ సెల్ ఆలోచిస్తుంది. ఎందుకంటే you are not suppose to detain. ఎవరిని పడితే వారిని లోపడేయడే అధికారం లేదు. ప్రాథమిక హక్కులున్నాయి రాజ్యాంగంలో. నువ్వు తప్పు చేస్తే శిక్షించు, ఎవడో వద్దనడం లేదు. తప్పు చేస్తే వాళ్ళు శిక్షించడానికి కూడా చట్టాలు ఉన్నాయి. కానీ అనవసరంగా రాజకీయ ఒత్తిడులకు లొంగి కేసులు పెడితే మాత్రము అది కరెక్ట్ కాదు. దానిపైన మన పార్టీ మరి మీకు ఎవరు కూడా ఇబ్బంది పడకండి, మీరు సొంతంగా కొట్లాడకండి. ఇది పార్టీ తరఫున ఏమైనా ఖర్చులు బిర్చులు ఉంటే కూడా మేమే చూసుకుంటాం, పార్టీ తరఫున కూడా కొట్లాడతామని చెప్పి కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా. రాజకీయాలు మాట్లాడాలని బాగున్నది, కానీ కేటీ రామారావు గారు ఉన్నప్పుడు, మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి మాట్లాడడం భావ్యం కాదు. కాబట్టి నేను ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత 6 నెలలు కదా, లోపల ఆగదు కదా, చేతులు పులుగులో పెట్టినప్పుడు నాలుకే కూడా ఉన్నది. కానీ చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి రామారావు గారు మాట్లాడతారు కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
సమయభావం వలన వేదిక పైన ఉన్న వాళ్ళని కావచ్చు, ముందున్న వాళ్ళని మాట్లాడించలేకపోతున్నాం, మన్నించాలని కోరుతూ ఇప్పుడు మనందరి ప్రియతమ నాయకులు రావణ మాట్లాడాల్సిందిగా కోరుతాం.
జై తెలంగాణ.
కరెక్ట్గా ఆకలి అయ్యేటప్పుడు.
మైక్ ఇచ్చిండు, thank you ఆగారు. గౌరవనీయులైన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న మా అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు అందరికీ మళ్ళొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ముందుగా మీ అందరితో కూడా ప్రార్థన, సరిగ్గా సంవత్సరం నుండి ఇంకొక 20-25 రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గడిచిపోయింది. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తాం, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తాం అని చెప్పి 400 రోజులైంది. 100 రోజులు పోయింది, 400 రోజులకు వచ్చింది. 6 గ్యారంటీలలో అర గ్యారంటీ మాత్రమే అమలైంది. 6 గ్యారంటీల్లో అర గ్యారంటీ మాత్రం అమలైంది. అది ఏది? అది ఒక ఫ్రీ బస్సు. అది తప్ప ఇంతవరకు ఒకటి కూడా సరిగ్గా చేయలేదు. కాకపోతే ఇక వాళ్ళ మాటలు, దబాయింపులు, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవన్నీ చూసి ఇప్పుడే వినోదన్న చెప్పినట్టు నాకు కూడా వశం కాక రుణమాఫీ మీద అబద్ధాలు చెప్తుంటే మొన్న assembly లో అడిగిన, ముఖ్యమంత్రి ఉన్నాడు ఎదురుగానే, మొత్తం మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా చెప్పిన నేను, మీరు చెప్పిన మాటలో వాస్తవం ఉంటే assembly లోనే చెప్తున్నా, మీరు చెప్పిన మాట వాస్తవం అయితే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినామని మీరు ఏదైతే చెప్తుర్రో, కావాలంటే ఇడికెళ్ళి ఒక బస్సు వేసుకుని అందరం కలిసి పోదాం, ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డి పల్లెకి పోదామా, ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ పోదామా, లేదా నా నియోజకవర్గం సిరిసిల్ల.
రాజీనామా చేసుడు కాదు, రాజకీయ సన్యాసం తీసుకుని అక్కడికి వెళ్ళటే మీకు అని చెప్పినాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు పాపం వాళ్ళు బయటనేమో నరుకుతుండ్రు, assembly లో అడిగే వరకు నోరు పడిపోయినట్టు అయిపోయింది. ఏం చెప్పాలి, అటు ఇటు ఇటు అటు చూసిర్రు. వెనకకెళ్ళి పెద్దపల్లి ఎమ్మెల్యే లేచిండు చెంగుమని. పెద్దపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు విజయరమణారావు, మా మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సాబ్ ఇక్కడనే ఉన్నాడు. విజయరమణారావు లేచిండు, ఆయన ఎందుకు రేషం వచ్చింది అని లేచిండు, మైక్ తీసుకున్నాడు. ఏం చెప్తాడు రా నేను అనుకుంటే, మీరు రాత్రి దమ్ముంటే పెద్దపల్లికి మా దగ్గర 70% రుణమాఫీ అయింది అన్నాడు. నేను అదే మీరు సిగ్గులేదురా భయ్, మీకు ముఖ్యమంత్రి ఏమో 100% అంటాడు, ఎమ్మెల్యే 100 అంటాడు, బయట బ్యాంక్ కూడా చాలా అని అంటాడు, బయట పోతేనేమో 20% కాలేదు, సిగ్గు ఇచ్చేది లేదు మీకు, కనీసం అబద్ధాలు చెప్పుకుంటున్నా ట్రైనింగ్ తీసుకొని చిన్ని ఏమో మీరు బేకారు అని చెప్పాను నేను. వాళ్ళ వాస్తవం ఏంది అంటే వాళ్ళకు పరిపాలన సాధన అయితే లేదు, వాళ్ళకు నడపస్తలేదు, నడపరాక ముఖం బాగాలేక అద్దం పలగొట్టుకున్నాడు వెనకటికి కూడా గట్ల. ఇప్పుడు ఏంది, నాకు నడప శాతం అయితే లేదు, ఏం చేయాలి మరి నేను? రాష్ట్రం పరిస్థితి బాగలేదు అని చెప్పాలి. రాష్ట్రం పరిస్థితి కాదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తిలో గుజ్జు లేదు, దానికి ఎవడేం చేస్తాడు? నీకు తెలివి లేక చాతగాక దద్దమ్మవై అడ్డగోలు హామీలు ఇచ్చి, పనికిమాలిన హామీలు ఇచ్చి, 100 రోజుల డైలాగులు కొట్టి, అఫిడవిట్లని పోజులు కొట్టి, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి, ఏదో పీకుతామని ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చి వచ్చినాం. వచ్చి ఇవాళ ఏమైతుంది, శాతం అయితలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, తెలియక ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే ఇక్కడ చూసిన బయట మన కరెక్ట్గా మన ఆఫీస్ ఎదురుగా టెంట్ వేసుకున్నారు. ఎవరు? సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరూ టెంట్ వేసుకున్నారు. నేను అడిగితే వాళ్ళని, ఏందమ్మా ఏమైంది అని. ఏం లేదు సార్, ఈ రేవంత్ రెడ్డి సరిగ్గా నవంబర్ 23లో మా దగ్గరకు వచ్చిండు సార్. వచ్చి ఏం చెప్పిండు, మీరు ఛాయ్ తాగే లోపల ముఖ్యమంత్రి అనేటోడు అనుకుంటే ఛాయ్ తాగే లోపల మీ సమస్య పరిష్కారం చేయొచ్చు, ఛాయ్ తాగే లోపల గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చి పంపించచ్చు, ఏముందమ్మా మీ సమస్య అని చెప్పిండు. చెప్పుడే కాదు, నన్ను గెలిపియండి, నేను పిలుచుకుంటా, ఛాయ్ తాగిపిస్తా, ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి పంపిస్తా అని చెప్పిండు అన్న. మరి ఆయనకు ఛాయ్ పత్తి దొరుకుతలేదా, పాలు దొరుకుతలేవా, నీళ్లు దొరుకుతలేవా, ఏం దొరుకుతలేదో మాకు అర్థం కాక టెంట్ వేసుకొని కూర్చున్నాం అన్నారు. ఇక ఛాయ్ పత్తు మరి చక్కెరను అదేదో లేకపోతే మనం పంపిస్తాం. 22,000 మంది వాళ్ళు ఎదురు చూస్తారు. ఆడబిడ్డలకు చెప్పిండు, కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తాడు, నేను తులం బంగారం ఇస్తాను. మరి ఇప్పుడు బంగారం చేపలు దిగుతలేరు, అయినను పుడతలేదా బంగారం, తులం బంగారం దొరకలేదా? సంవత్సరం అయిపోయి ఎన్ని లగ్గాలైనాయి? 4-5 లక్షల పెళ్లిళ్ళైనాయి. ఒక్కలకన్నా నచ్చిందా? రాలే. రుణమాఫీ అన్నాడు. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, మళ్ళొక్కసారి వేదికగా అడుగుతున్నా, నిన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఎంత సిగ్గుదప్పిన ప్రభుత్వం అంటే, ఎంత ఇజ్జత్ లేని ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళే చెప్పిండ్రు, ఏం చెప్పారు? డిసెంబర్ 3కు ముందు తీసుకుంటే, అప్పుడు యాదుకుండాలి మీకు, మనం రైతు బంధు కోసం 7,600 కోట్లు తయారు చేసి పెట్టినాం డిసెంబర్లో, పోయిన సంవత్సరం ఇదే టైం పెడితే రేవంత్ రెడ్డి ఉత్తరం రాసిండు ఎలక్షన్ కమిషన్, మీరు అర్జెంటుగా ఆపాలి, లేకపోతే ఎన్నికల ప్రభావం పడుతుంది, కేసీఆర్ మళ్ళీ రైతులందరూ మళ్ళా ఓట్లేసి మళ్ళా గెలిపిస్తారు, మీరు ఆపుండ్రి అని ఎలక్షన్ కమిషన్ ఉత్తరం రాసిండు. రాస్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎన్నికలు ప్రభావితం అయితే అని చెప్పి ఆపేసారు. అప్పుడు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? డిసెంబర్ 3కు ముందు తీసుకుంటే ఎకరానికి 5,000, డిసెంబర్ 7 తర్వాత తీసుకుంటే ఎకరానికి 7,500 అన్నాడు. 7,500 కాదు, 75 పైసలు ఇచ్చిండు వీడు. 75 పైసలు. ఆ రోజు మనం ఏదైతే కూడబెట్టిపోయినామో 7,500 కోట్లు, అవి మళ్ళా 3-4 నెలలు సతాయించి సతాయించి గవే ఇచ్చిండు. దాని తర్వాత పార్లమెంట్ దాకా ఇచ్చిండు. ఎప్పుడైనా నాట్లు పడేటప్పుడు పడతాయి రైతు బంధు పైసలు, కానీ నేను ఉన్నప్పుడేమో ఓట్లు పడేటప్పుడు పడ్డాయి పైసలు. ఒకట్లుంటది కాంగ్రెస్ పెట్టుకుంటే. అట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా రూపాయి కూడా ఇయ్యలే. మనం దాచిపెట్టిపోయిన రైతు బంధు పైసలే ఒక్కసారి ఏడ్పించి ఏడిపించి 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 6 నెలలకి ఇచ్చిండు తప్ప ఈ సంవత్సరంలో ఒక్కటంటే ఒక్క పైసా కూడా రైతుకి ఇయ్యని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదొక్కటే కాదు, మీకు యాదకుండాలి. ఏమన్నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? 3 పంటలకు ఇయ్యాలి. ఏది 3 పంటలకు? ఇప్పుడేమంటాడు? రైతు ప్రమాణ పత్రం రాసి అన్నాడు. ఇప్పుడు మా బొప్పాపురం శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు ప్రమాణ పత్రం రాసియాలి. ఏమని? నేను సాగు చేస్తా, నేను ఖచ్చితంగా వ్యవసాయం చేస్తా అని రైతు ప్రమాణ పత్రం రాసి అధికారులకి అన్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు మీరు ఎక్కడికైనా దఫ్తర్కు పోయిన రైతు దరఖాస్తు పెట్టిండా రైతు బంధు కోసం? ఎవరన్నా ఎవరికైనా దండం పెట్టినవా? ఎక్కడ దండం పెట్టేది లేదు, దరఖాస్తు పెట్టేది లేదు. దఫ్తర్కు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసిన నాయకుడు కేసీఆర్ గారు. 80,000 కోట్లు. ఏది? ఒక రైతు బంధు. ఇంకో దిక్కు రుణమాఫీ రూపంలో మరొక 27,000 కోట్లు, అంటే 1,07,000 కోట్లు రైతుల ఖాతాల్లో రూపాయి లంచం గాని పైసా లంచం గాని లేకుండా 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో టింగు టింగు అని మంచిగా ఫోన్లు మోగుతుంటే నాట్లు పడేటప్పుడు మంచిగా పైసలు పడేటట్టు సౌలత్ ఏర్పాటు చేసింది కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూడు పంటలకు రైతు బంధు వేయాలని చెప్పిన రేవంత్ రెడ్డి, డిసెంబర్ 3 తర్వాత అయితే ఎకరానికి 7,500 ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నాడు. యాదికుందా మీకు? కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు. ఆయన అనుకుంటాడు రైతులందరూ నాకే ఓట్లు ఎత్తారని. మీరందరూ కూడా కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ తీసుకున్న వాళ్ళు కూడా బ్యాంకు గురుకుర్రి, వెంబడ తెచ్చుకోండి, ఎంబడ నేనేస్తా, నేను ఎంబడే వస్తా, ఎంబడే సంతకం పెడతా అన్నాడు. ఇప్పుడు ఎంబడ పడుతున్నాడు, ప్రమాణ పత్రం రాయమని చెప్తున్నాడు. ఇప్పుడు మీకు రైతు భరోసా ఏడట, ఇలా కేబినెట్ మీటింగ్ ఉన్నది. నేను నిన్న అడిగిన రేవంత్ రెడ్డిని, దమ్ముంటే చెప్పు అడిగిన. ఎలక్షన్లకు ముందేమో వరంగల్ రైతు డిక్లరేషన్ అన్నావు, ఇలా రైతు డిక్లరేషన్ ఇవ్వాలంటున్నావు, ఇది ఎక్కడి నీతి? రైతు ప్రమాణ పత్రం రాసిచ్చుడైంది, ఎందుకు రాసి ఇయ్యాలి? తెలియదా ఇయ్యాల ఊళ్ళల్లో మీ అధికారులకు? అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తెలియదా? అక్కడ ఉండే గ్రామ పంచాయతీ సెక్రటరీకి తెలియదా? లేదా ఊర్లో ఉండే సర్పంచ్కి తెలియదా? ఎంపీటీసీకి తెలియదా? ఏ రైతు సాగు చేస్తుండో ఏ రైతు సాగు చేస్తున్నాడో తెలియదా? ఇలా రైతులను బదనాం చేసే కుట్ర. assemblyలో పెట్టిండు కాగితం, ఏమంటాడా కాగితంలో? రైతు బంధు వల్ల 22,000 కోట్ల రూపాయలు దారి మళ్ళీ అని చెప్పి ఒక చెత్త మాట, రైతును బదనాం చేసే మాట, రైతును దొంగగా చిత్రీకరించే మాట మాట్లాడుతూ ఉన్నాడు. 22,000 కోట్లు దారి మళ్ళీ అంటాడు. నాకు నిజంగా అర్థం కాలేదు. అర్థం కాకపోయి నేను అక్కడ ఉండే అధికారులను అడిగిన, వ్యవసాయ అధికారులు కనబడ్డారు assemblyలో, అడిగిన ఎక్కడికి వెళ్ళి వచ్చిందా మీకు ఈ లెక్క అని అడిగిన. 22,000 కోట్లు అంటుండ్రు, ఏడ దారి మళ్ళీనాయి, ఏ ఊర్లో దారి మళ్ళీనాయి, ఏ సర్వే నెంబర్కి పోయినాయి, ఎవల ఖాతాలో పడ్డాయి చెప్పురి మాకు అన్న. అంటే వాళ్ళు ఏం చెప్పారు ఎరికైనా, సారిగా మా పేరు చెప్పకురి, కానీ వాస్తవం ఏంటంటే ఇప్పుడు వానకాలం పంటేస్తారు. వానకాలం దగ్గర దగ్గర 1.5 కోటి ఎకరాలు కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్ళు వచ్చినాయి, కరెంట్ మంచిగా వచ్చింది, రైతు బంధు వచ్చింది, రైతుకు ధైర్యం వచ్చింది. కాబట్టి 1.5 కోటి ఎకరాలు సాగు జరిగింది వానకాలంలో. కానీ వానకాలంలో పత్తి వేసిన వాళ్ళు, వానకాలంలో కందేసిన వాళ్ళు రెండో పంట వేసే అవకాశం ఉంటుందా? వానకాలంలో పత్తి వేసిన వాళ్ళు యాసంగిలో రెండో పంట వేసేందుకు అవకాశం ఉంటుందా ఉండదా? జరగ లగాయని చెప్పు, ఉండదు. కంది ఉంటుందా రెండో పంటకు అవకాశం? మిర్చికి ఉంటుందా? చెరుకుకుంటుందా? పసుపుకుంటుందా? ఉండదు. మరి ఇప్పుడు వీర్నపల్లి మండలంలో పోడు భూములు ఉన్నాయి. ఆ పోడు భూములు ఎక్కడో జంగళ్ళు ఉంటాయి. ఆ జంగళ్ళు ఉండే భూములల్లా నీకు ఒక పంట పండుడే కష్టం, రెండో పంట పండుతుందా? ఎందుకంటే బోరు బావి మీద నడవాలి, వ్యవసాయం నడవది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమంటుంది ఎరికేనా, ఆ రెండో పంట మీరు ఏదైతే వేయలేదో, ఆ రెండో పంట మీరు ఏదైతే పత్తి వేసిన వాళ్ళు, కందేసిన వాళ్ళు, ఆ పోడు రైతులు, ఆ చెరుకు రైతులు, ఆ పసుపు రైతులు, ఆ సోయా రైతులు, ఆ మిర్చి రైతులు ఎవరైతే రెండో పంట యాసంగి లేలేదో ఆ పైసలు కేసీఆర్ ఇచ్చి తప్పు చేసినట్టు మీకు. ఆ పైసలు రెండో పంటకు మీరు వేయకపోయినా కేసీఆర్ ఇచ్చిండు, ఇచ్చి తప్పు చేసిండు అంటారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు రవీంద్రరావు గారిని అడిగిన, రవీంద్రరావు గారు మరి పత్తి సంగతి ఏందని అడిగిన. రవీంద్రరావు గారు ఏం చెప్పినట్టు, మా గైసింగారంలో కూడా పత్తి వేస్తాం, కానీ పత్తి వేసి ఏరి మొత్తం తీసే వరకే, పంట తీసే వరకే 6-7 నెలలు అవుతుంది, రెండో పంటకు ఛాన్స్ ఉండదు. కాబట్టి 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 మరి రెండో పంటకు సందు ఉండదు, దొరకది, రెండో పంట వేయలేమని చెప్పిండు. నేనేమంటున్నా అంటే ఒక వీళ్ళే కాదు, పత్తి రైతులు, కంది రైతులు, అదేవిధంగా చెరుకు రైతులు, పసుపు రైతులు, మిర్చి రైతులే కాదు, ఇలా లక్షల ఎకరాల్లో మనమే ప్రోత్సహించినాం పామాయిల్ తోటలు పెట్టుకోమని చెప్పినాం. మామిడి చెట్లు, అటు నల్గొండ ముఖానం పోతే బత్తాయిలు, ఆ నిమ్మ తోటలు, ఇవన్నీ ఉంటాయి, దానిమ్మ తోటలు ఉంటాయి. మరి ఇవన్నీ కూడా రేపు ఏంది వీళ్ళకి ఇస్తావా ఇయ్యవా అంటే చెప్తలేడు. ఉద్యోగస్తులు ఉంటారు, టీచర్లు ఉంటారు ఊళ్ళల్లో.
టీచర్లు ఉంటే వాళ్ళు కష్టపడి నౌకరు సంపాదించుకుంటారు, వాళ్ళ అమ్మ నాయన రైతులు అనుకో. ఇప్పుడు ఏమంటాడు తెలుసా రేవంత్ రెడ్డి? టీచర్ ఉంటే, ప్రభుత్వ ఉద్యోగం ఉంటే నీకు రైతు బంధు కట్టు. మరి ముందెందుకు చెప్పలేదా ఆయన? ముందెందుకు చెప్పలేదు? ఉద్యోగస్తులకు భూమితోని సంబంధం కట్ చేస్తా అన్న మాట ముందెందుకు చెప్పలేదు? IT కడితే కట్టు, పాన్ కార్డు ఉంటే కట్టు, ఇక ఇది గిన్ని కట్లు. అందుకే ఇప్పుడు సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, కటింగ్ మాస్టర్. ఎట్లా కట్ చేయాలి? కేసీఆర్ గారు ఇవన్నీ చూడలే. కేసీఆర్ గారు నీళ్లు తేవాలి, గోదావరి నీళ్ళని తేవాలి, కృష్ణ నీళ్ళని తేవాలి, సిరిసిల్ల లెక్క, మన వేములవాడ లెక్క, మన మానకొండూరు లెక్క, ఈ హుస్నాబాద్ లెక్క, ఈ ప్రాంతం మొత్తం కూడా కరువు ప్రాంతంగా, మెట్ట ప్రాంతంగా పేరుపడ్డది. ఈ ప్రాంతంలో నీళ్లు తెచ్చి సస్యశ్యామలం చేయాలనుకున్నాడు. నేను ప్రామిస్ చెప్తున్న, సిరిసిల్లకు వచ్చిన ప్రతిసారి నేను మొదలు మొదలు చూసేది ఏంటంటే ఆ తంగళ్లపల్లి వాగు కింద నీళ్లు ఉన్నాయా లేవా అని చూస్తా. మన ప్రభుత్వం పోయినాక ఒక 6-7 నెలల పాటు మాత్రం చూస్తే బాధ అనిపించేది. వచ్చిపోయేటప్పుడల్లా ఎండిపోయినట్టు మళ్ళీ ఎప్పటి లెక్క ఎండిపోయి మొత్తం మళ్ళీ ఎడారి లెక్క వాగు బాగా చండాలంగా ఉంటుండే. కానీ మళ్ళొక్కసారి నీళ్ళు వచ్చినాయంటే కేసీఆర్ పుణ్యం, కాళేశ్వరం పుణ్యం, సిరిసిల్ల ప్రాంతంలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇవాళ నీళ్లు దుంకుతున్నాయంటే ఖచ్చితంగా గోదావరి జలాలు ఇక్కడ దాకా వచ్చినాయంటే అది కాళేశ్వరం పుణ్యం. కానీ ఆ కాళేశ్వరాన్ని కూడా ఎన్ని